రాజధానిలో రెండో విడత భూ సమీకరణ కోసం ప్రభుత్వ యంత్రాంగం చర్యలు చేపట్టింది. భూములు తీసుకోవాల్సిన గ్రామాల్లో రెవెన్యూ అధికారులు గ్రామ సభలు నిర్వహించి అమరావతిలో జరగబోయే అభివృద్ధిని వివరించడం, భూముల అవసరాన్ని తెలియచెప్పడం ద్వారా రైతుల్లోని అపోహలను తొలగిస్తున్నారు. తాడికొండ మండల పరిధిలో రైతుల నుంచి భూ సమీకరణకు సానుకూలత వ్యక్తమైంది.
అమరావతి ప్రాంతంలో మౌలిక సదుపాయాల ప్రాజెక్టుల కోసం భూములు సమీకరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం క్షేత్రస్థాయిలో కార్యాచరణ మొదలుపెట్టింది. ప్రధానంగా విమానాశ్రయం, రైల్వే లైన్లతో పాటు కీలకమైన ప్రాజెక్టులకు అదనంగా భూమి అవసరం కావడంతో మరోసారి సమీకరణ వైపు మొగ్గు చూపింది. తాడికొండ, అమరావతి, పెదకూరపాడు మండలాల పరిధిలో భూ సమీకరణ చేయాలని నిర్ణయించింది. తాడికొండ మండల పరిధిలోని బేజాత్పురం, రావిల, పాములపాడు గ్రామాల్లో తాడికొండ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్, గుంటూరు ఆర్డీఓ శ్రీనివాస్ ఆధ్వర్యంలో గ్రామ సభలు నిర్వహించి ప్రజాభిప్రాయ సేకరణ జరిపారు. ముందుగా రాజధానిలో భూ అవసరాల గురించి, రైతులకిచ్చే కౌలు, ప్యాకేజీ, పంటల పరిహారం, గ్రామ కంటాల పరిధి, రైతుల వ్యవసాయ లోన్లు, రైతు కూలీల పెన్షన్ల వంటి అంశాలను ఆర్డీఓ గ్రామస్తులకు వివరించారు. అనంతరం రైతుల నుంచి అభిప్రాయాలు తీసుకున్నారు. రాజధాని అవసరాల కోసం భూమి ఇచ్చేందుకు రైతులు సంసిద్ధత వ్యక్తం చేశారు.
మేము అర్థం చేసుకున్నాం, ఇవ్వదలుచుకున్నాం పిల్లల భవిష్యత్తు కోసం. మా ఇంటి పేట నాలుగు ఇంటి పేట అడుగులు అందరూ ఇస్తున్నాం మొత్తం. అసలు మాకు అబ్జెక్షన్ ఏం లేదు.
మా క్లారిటీ కావాలి, ఎక్కడ ఇస్తావు ఏమిటి? ఈటానికి నేను సిద్ధమే, ఈటానికి ముందుండా నేను. అంతే స్పీడుగా మాకు పలానా చాట ప్లాట్లు ఇగో నీది ఇది అని ఇయ్యాలని మేము అనుకుంటున్నాం. ఈటానికైతే మాకు ఓకే.
మేము రాజధాని అభివృద్ధి కోసం ఇవ్వడానికి, పొలం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఏదైనా ఫ్యాక్టరీ పెట్టిన వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళకే ఉద్యోగాలు ఇస్తామని అంటారు కదా, అట్లానే మాకు కూడా ప్రయారిటీ కింద మాకు ఇక్కడ ఏదైనా ఎంప్లాయ్మెంట్ ఇస్తే మేము మా సీనియర్స్ అయిపోయాం, సిక్స్టీ ఇయర్స్ అవుతుంది దగ్గర, మా పిల్లలకన్నా అవసరం కల్పించి మమ్మల్ని ఆదుకుంటారని కోరుకుంటున్నాం.
భూములివ్వటానికి సుముఖత వ్యక్తం చేసిన రైతులు కూడా కొన్ని డిమాండ్లను ప్రభుత్వం ముందుంచారు. ప్రభుత్వం ఎకరాకు ఏడాదికిచ్చే కౌలును పెంచాలని కోరారు. తమకు ఏదో ఒక ఉపాధి మార్గం చూపాలని విజ్ఞప్తి చేశారు. చాలా మంది రైతులు పొలం పత్రాలు పెట్టి బ్యాంకుల్లో రుణాలు తీసుకున్నారు. ప్రభుత్వం ఇచ్చే ప్యాకేజీలో ఒక్కో రైతుకు లక్షా యాభై వేల వరకు మాత్రమే రుణమాఫీ చేస్తామని ప్రకటించింది. అంతకంటే అప్పులు ఎక్కువగా ఉన్న రైతుల పరిస్థితి ఏంటని ప్రశ్నించారు. రాజధానికి భూములివ్వటం వల్ల తమ ప్రాంతంలో అభివృద్ధి జరుగుతుందని రైతులు అభిప్రాయపడ్డారు.
మా కుటుంబానికి ఇరవై ఎకరాల పొలం ఉందండి ఊళ్ళో. రాజధానికి భూమి ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాం. కాకపోతే వీళ్ళు లోన్స్ గురించి లోన్స్ ఒక వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్ వరకు తీసేస్తామంటున్నారు. అది గోల్డ్ లోన్స్ అంటే అగ్రికల్చర్ గోల్డ్ లోన్స్ కూడా ఉన్నాయి, అగ్రికల్చర్ క్రాప్ లోన్స్ ఉన్నాయి. గోల్డ్ లోన్స్ కూడా తీసేస్తారా అగ్రికల్చర్కి సంబంధించి, లేకపోతే క్రాప్ లోన్స్ వరకే తీసేస్తారా? ఇది పొలం తాకట్టు పెట్టి తీసుకున్న క్రాప్ లోన్స్ వరకే తీసేస్తారా అనేది ఒకటి క్లారిటీ ఇవ్వాలి గవర్నమెంట్.
రెండోది వచ్చి కౌలు అనేది ముప్పై వేలు అనేది గిట్టుబాటు కాదండి, కనీసం ఒక యాభై వేలు ఉండాలి. మిగిలిన అన్ని విషయాల్లో గవర్నమెంట్ చెప్పిందని మేము ఏకీభవిస్తున్నాం, హ్యాపీగానే ఉన్నాం.
మేము ఇద్దాం అనుకుంటున్నాను. కొద్దిగా మంచి ఏరియాలో రాజధానిలో ఇచ్చారనుకో ఇచ్చేస్తానికి ఉండ. కాకపోతే ఏంటంటే దాని మీద లోన్ తీసుకున్నాం కదా, ఆ లోన్ మొత్తం కట్టాలంటే మనం కట్టలేం కదా. ఇప్పుడు వాళ్ళు లక్షన్నర అంటున్నారు. మరి ఆ తతిమ బ్యాలెన్స్ కట్టాలంటే మనం ఎక్కడి నుంచి తెచ్చి కట్ట కట్టాలి? అది అదొక కోరిక.
స్థానిక ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ గ్రామ సభల్లో పాల్గొని రైతుల అనుమానాలు నివృత్తి చేశారు. భవిష్యత్తులో తలెత్తే ఇబ్బందులు పరిష్కరించడంపై సీఎంతో మాట్లాడతానని హామీ ఇచ్చారు. రెండో విడత భూ సమీకరణకు రైతులు సానుకూలంగా ఉన్నారని తెలిపారు.
కొంతమందికి కొన్ని అనుమానాలు ఉన్నాయి. మా మా ప్లాట్లు ఎక్కడిస్తారు, ఎప్పుడు ఇస్తారు అనే అనుమానం ఉంది. ఒక సంవత్సరం లోపు ఇది దీనికి సంబంధించిన ప్రక్రియ పూర్తి చేస్తాం. స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ స్థాయి అధికారిని వేసి తప్పకుండా ఇవన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. తర్వాత కొంతమంది రిక్వెస్ట్ ఏంటంటే, మా ప్రాంతాల్లో కౌలు ఎక్కువగా ఉంది. ఇప్పుడు మందపాడు, రావి రాయి రావెల ఇతర గ్రామాల పరిధిలో కౌలు ఎక్కువగా ఉంది. ఆ కౌలుని మరి పెంచడానికి ఏదైనా చర్యలు తీసుకుంటారా అని అడుగుతున్నారు. తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తామని చెబుతున్నాం. జగన్మోహన్ రెడ్డి మాట తప్పాడు. ఎందుకంటే ఆ రోజు రాజధాని ఇక్కడే ఉంటుందని చెప్పి ఆయన కూడా చెప్పాడు. ఆయన ఆ మాట తప్పి మూడు రాజధానుల పల్లవి అందుకున్నాడు. దానివల్ల ఫలితం అనుభవించాడు. ఇప్పుడు ప్రజల యొక్క నమ్మకాన్ని కోల్పోయిన మాట వాస్తవం. ఇది ఏదైతే రాజధానిగా ప్రకటించబడిన మొదటి ఫేజ్ భూ సమీకరణ ప్రాంతం అంతా కూడా మూడు సంవత్సరాల లోపే అభివృద్ధి చెందుతుంది. ఈలోపు మిగిలిన ప్రాజెక్టులు కూడా ఏదైతే ఫేజ్ టూ భూసేకరణలో కూడా ప్లానింగ్ అంతా కూడా అప్రూవ్ అవుతూ ఉంది. త్వరలోనే ఇదంతా పూర్తి అవుతుంది. ఫ్లాట్లు కూడా వెంట వెంటనే ఒక్క సంవత్సరం లోపు అలాట్మెంట్ జరుగుతుంది. తిరిగి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తారనే నమ్మకం అయితే లేదు.
తాడికొండ మండలంలోని మరికొన్ని గ్రామాల్లోనూ సభలు నిర్వహించేందుకు రెవెన్యూ యంత్రాంగం ఏర్పాట్లు చేస్తోంది.